ఓం నమశివాయ. అందరికీ నమస్కారం అండి. నిత్య యవ్వనంగా ఉండాలంటే పాటించవలసిన ఆరోగ్య సూత్రాలు. ముందుగా మొదటిసారి మా ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటే అప్పుడు నూతన ఉత్సాహంతో యంగ్గా కనిపిస్తారు. చాలామంది పెద్ద వయసు అయినప్పటికీ వారి వయసు కంటే చిన్నగా కనిపిస్తారు. అయితే వారు అలా ఎందుకు ఉన్నారు? వారిలా మిగతా వారు ఎందుకు ఉండటం లేదు అంటే వారి జీవన విధానమే అని చెబుతున్నారు వైద్య నిపుణులు. శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటే ఆనందంగా జీవించవచ్చని, ఆయుష్ కూడా పెరుగుతుంది అని వైద్య నిపుణులు చెబుతున్నారు. అయితే ఆయుష్ను పెంచే ఆరోగ్య సూత్రాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా నిత్య యవ్వనంగా ఉండాలని అనుకుంటారు. నిత్య యవ్వనంగా కనపడాలని మీరు కూడా అనుకుంటే వీటిని పాటించండి. వీటిని కనుక మీరు రోజు పాటించారంటే ఖచ్చితంగా ఆరోగ్యంగా నిత్య యవ్వనంగా ఉండవచ్చు. వన్ బై వన్ మనము వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. సూర్యోదయానికి ముందే నిద్ర లేచేందుకు ప్రయత్నించండి. ఉదయం నిద్ర లేవగానే పరగడుపున 2 లేదా 3 గ్లాసులు గోరువెచ్చని మంచినీటిని త్రాగాలి. ప్రతిరోజు ఉదయం లేక సాయంత్రం 15 నిమిషాల పాటు యోగాసనాలు లేదా వ్యాయామం చేయండి. ఇలా చేయటం వల్ల మన ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. రోజుకి ఒక యాపిల్ తింటే డాక్టర్ దగ్గరికి వెళ్ళే అవసరం ఉండదు. రోజుకి ఒక తులసి ఆకు తింటే క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. రోజుకి ఒక గ్లాసు నిమ్మరసం తాగితే శరీరంలో కొవ్వును తగ్గిస్తుంది. అలాగే మనకు ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. రోజుకి ఒక గ్లాసు పాలు తాగితే ఎముకలను దృఢంగా ఉంచుతుంది. రోజుకి 3 లీటర్లు నీరు త్రాగితే రోగాలు దరిచేరవు. త్రాగునీటిలో కాస్త సొంపు కలిపి తాగినట్లయితే శరీరంలోని అధిక బరువును తగ్గిస్తుంది. నీళ్ళలో నానబెట్టిన ఖర్జూరాలను పరగడుపున రోజు 3 తింటే కొవ్వు కరిగిస్తుంది, ఎముకలను దృఢపరుస్తుంది, నాడీ వ్యవస్థను బలోపేతం చేస్తుంది, రక్తాన్ని శుద్ధి కూడా చేస్తుంది, శరీరానికి కావలసిన ఐరన్ను అందిస్తుంది. కేవలం 2 అరటి పండ్లు తింటే 90 నిమిషాల పాటు వ్యాయామం చేయగలిగేంత శక్తి వస్తుంది. నిద్రపోయే ముందు కీర దోసకాయలు తింటే ఉదయం లేచినప్పుడు ఎంతో ఫ్రెష్గా ఉంటుంది. ఎలాంటి తలనొప్పి ఉండదు. ఆహారంలో వెల్లుల్లి క్రమం తప్పకుండా వాడేవారికి ఎప్పటికీ ఎముకల బలం తగ్గదు. 2 పూటల పచ్చి ఉల్లిగడ్డ మజ్జిగ అన్నంలో తినేవారు నిత్య ఆరోగ్యంగా ఉంటారు. వాము నిప్పులపై వేసి ఆ పొగను మాటిమాటికి పీలుస్తుంటే జలుబు పూర్తిగా తగ్గిపోతుంది. ప్రతిరోజు భోజనం తర్వాత కొద్దిగా బెల్లం తినటం వల్ల జీర్ణశక్తి పెరగటమే కాకుండా రక్తం వృద్ధి అవుతుంది. వారానికి 2 లేదా 3 సార్లు బీట్రూట్ను తినటం లేక జ్యూస్ తాగటం వల్ల శరీరంలో కొత్త రక్తం ఉత్పత్తి అవుతుంది. నీళ్ళలో తులసి ఆకులు వేసుకొని తాగితే గొంతు ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. పెద్ద ఉల్లిపాయ ఉప్పు కలిపి నూరి దాన్ని పంటికి వేసి రుద్దితే పండ్ల వెంట కారే రక్తం ఆగిపోతుంది. రోజు 2 అంజీర పండ్లను భోజనానికి ముందు తింటే రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిలు పెరుగుతాయి. అలాగే అల్లం రసంతో కాస్త తేనె కలిపి తిన్నట్లయితే రక్తమును శుభ్రపరచును. రోజు తేనె తినటం వల్ల మనలో ఇమ్యూనిటీ పవర్ పెరిగి రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. తినే ఆహారంలో కాస్త ఎక్కువగా ఉల్లిపాయలు, వెల్లుల్లి కలిపి తిన్నట్లయితే శరీరంలోని కొవ్వు కరుగుతుంది. పల్లీలు, బెల్లం కలిపి తింటే రక్తం శుద్ధి అవుతుంది మరియు రక్తహీనత సమస్య తొలగిపోతుంది. ఉప్పు ఎక్కువగా తీసుకోవడం వల్ల గుండె జబ్బులు, పక్షవాతం, కిడ్నీలో రాళ్ళు, ఎముకల పటుత్వం కోల్పోవడం, ఊబకాయం వంటి సమస్యలు వేధిస్తాయి. వారానికి ఒకరోజు ఉపవాసం ఉండటం వల్ల ప్రేగులు శుభ్రపడతాయి. ఉపవాసం ఉన్నవారు కేవలం నీరు లేదా పండ్లు మాత్రమే సేవించండి. మీరు తీసుకునే భోజనంలో పులుపు, మిర్చి మసాలాలు, చక్కెర, వేపుడు పదార్థాలను కొంచెం దూరంగా ఉండటం మంచిది. అలాంటి మసాలా దినుసులు మానుకోవడం అంతకన్నా మంచిది. భోజనం చేసే సమయంలో మౌనంగా ఉండటం చాలా ఉత్తమం, చాలా మంచిది కూడా. మీ ఆహారంలో పండ్లు, కూరగాయలు, పప్పు దినుసులు ఉండేలా చూసుకోండి. మొలకెత్తిన గింజలు తీసుకోవడం వల్ల బరువు తగ్గుతారు. అలాగే చక్కెర స్థాయిలు కూడా అదుపులో ఉంటాయి. రోజుకి 2 పూటలు అంటే ఉదయం, రాత్రి పడుకునే ముందు తప్పనిసరిగా పళ్ళు తోముకోవాలి. సమయానికి భోజనం చెయ్యాలి. రాత్రి ఆలస్యంగా భోజనం చెయ్యకూడదు. రాత్రి ఎక్కువసేపు మేలుకోకండి. దీంతో ఆరోగ్యం పాడవటమే కాకుండా ఉదయం ఆలస్యంగా నిద్రలేచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పైగా మరుసటి రోజు చేయవలసిన పనులు ఆలస్యంగా ప్రారంభం అవుతాయి. మానసికంగా ఒత్తిడి పెరగటమే కాదు, జబ్బులకు ఆహ్వానం పలికినట్లు అవుతుంది. ఒత్తిడిగా అనిపించినప్పుడు మీకు ఇష్టమైన సంగీతం లేదా పుస్తక పఠనం చేస్తే చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయటం వల్ల మా నోటిఫికేషన్స్ త్వరగా వస్తాయి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. ఇలాంటి వీడియోలు వినాలనుకుంటే మా ఛానల్ని తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Thank you for watching.